నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను జ్యోత్స్న. లాభదాయకమైన కుటీర పరిశ్రమగా తేనెటీగల పెంపకానికి ఆదరణ పెరుగుతోంది. ఈ పెంపకం ఈ మధ్యకాలంలో స్వయం ఉపాధిగా విస్తరిస్తోంది. కొద్దిపాటి మెళకువలను పాటిస్తూ ఈ రంగంలో రాణిస్తున్న వారు చాలా మంది ఉన్నారు. మరి అలాంటి వారిలో ఒకరు సూర్యాపేట జిల్లాకు చెందిన అనూష. విదేశాల్లో చదువుకొని అక్కడే మంచి ఉద్యోగంలో స్థిరపడ్డా స్వయం ఉపాధి పొందాలనే ఉద్దేశంతో స్వదేశం చేరుకొని తేనెటీగల పెంపకాన్ని చేపట్టారు అనూష. లాభదాయకమైన ఆదాయాన్ని పొందుతూ తోటివారికి ఆదర్శంగా నిలుస్తున్నారు. మరి ఈ రంగంలో రాణించాలంటే ఏం చేయాలి, ఎలాంటి మెళకువలు పాటించాలి వంటి విషయాలను మనకు తెలియజేసేందుకు ప్రస్తుతం మనతో పాటు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. అయితే మీరు కూడా ఆవిడతో మాట్లాడచ్చు, స్క్రీన్ పైన నంబర్స్కు కాల్ చేసి. నమస్తే అండి అనూష గారు.
హ్మ్. నమస్తే జ్యోత్స్న గారు.
చెప్పండి, అసలు అంటే ఎన్నో వ్యవసాయ అనుబంధ రంగాలు ఉన్నాయి, బట్ ఎందుకు మీరు తేనెటీగల పెంపకాన్ని ఎంచుకున్నారు?
తేనెటీగలు మెయిన్ ఏంటంటే తేనెటీగలు లేనిది మానవ మనుగడే లేదు. మెయిన్ థింగ్ ఐన్స్టైన్ గారు చెప్పినట్టు no more food, no more pollination, no more man. మనకు తేనెటీగల వల్ల పాలినేషన్ జరగకపోతే ఫుడ్ అనేది దొరకదు. సో దీనివల్ల మనకు తేనెటీగల వల్ల ఏమవుతుంది అంటే పాలినేషన్ జరుగుతుంది, ఆ ఫార్మర్కి బెనిఫిట్, బాగా బెనిఫిట్. ఇంకోటి ఏంటంటే స్వచ్ఛమైన తేనె అనేది తీసుకోవడం జరుగుతుంది. స్వచ్ఛమైన తేనె కోసం అంటే మార్కెట్లో ఇప్పుడు దొరికేది మొత్తం అడల్ట్రేటెడ్ కాబట్టి మనం స్వచ్ఛమైన తేనె అంది అందివ్వాలి సొసైటీకి అనే ఒక ఉద్దేశంతో మేము ఈ ఫీల్డ్ని ఎంచుకోవడం జరిగింది.
అండ్ ఇప్పుడు మార్కెట్లో కూడా తేనె గురించి వింటున్నప్పుడు అండ్ సూపర్ డూపర్ కంపెనీస్ ఇవి ఖచ్చితంగా ఆర్గానిక్ ఉంటాయి అన్నటువంటివి కూడా చాలా టెస్ట్లలో ఇది కాదు అని తేలినటువంటి విషయం. అండ్ మీరు వీటికి సంబంధించి ఇది చాలా ప్యూరిటీతో కూడుకుంది అని చెప్పడానికి ఎలా చెప్పగలుగుతారు?
అంటే మనం ఇక్కడ టోటల్ బీస్ మీద డిపెండ్ అవుతున్నాం. సో బీస్ నుంచి వచ్చే honey మాత్రమే మనం ఫిల్టర్ చేసి కానీ, ప్రాసెస్ అంటే ఎట్లా అంటే మనం ఫైవ్ డేస్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో ఎండలో పెట్టి తర్వాత ఒక ఫిల్టరేషన్ అనేది జరుగుతుంది. జరిగినాక మనము దాన్ని ప్యాకింగ్ అనేది చేస్తాం. కాబట్టి దీంట్లో ఎటువంటి కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ కలపాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే honey it సెల్ఫే ప్రిజర్వేటివ్, అది ఇట్ సెల్ఫే ప్రిజర్వేటివ్ కాబట్టి దానికి అవసరం లేదు. ఎప్పుడైతే మనం బయట అంటే నార్మల్గా తయారు చేస్తామో అప్పుడే ప్రిజర్వేటివ్స్ కెమికల్స్ కలపాల్సిన పని వస్తుంది honey కోసము. బట్ బీస్ మీద డిపెండ్ అయినప్పుడు ఇవి ఇవేం కలపాల్సిన అవసరం ఉండదండి.
అంటే తేనె డైరెక్ట్ అసలు ఎన్ని సంవత్సరాలైనా అది పాడవదంటారు?
ఎన్ని సంవత్సరాలైనా పాడవదు. ఎన్ని సంవత్సరాలు నిల్వ ఉంచితే అంత బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి తేనెకి.
ఓకే. అండ్ ఇందులోకి వచ్చేటప్పుడు మీరు ఎటువంటి రీసెర్చ్ చేశారు? ముందుగా మీ గురించి మాట్లాడుకున్న తర్వాత అసలు ఈ ఇటువైపు ఎలా అడుగులు వేశారో మాట్లాడుకుందాము. మీ గురించి చెప్పండి.
నా పేరు అనుష అండి. మా హస్బెండ్ పేరు సుమన్. మాది కల్కోవ గ్రామం, మునగాల మండలం. మేము IT ఫీల్డ్లో వర్క్ చేసాము.
ఆస్ట్రేలియాలో స్టడీస్ అయ్యాయి, IT ఫీల్డ్లో వర్క్ చేసాము. అంటే ఎక్కడ సాటిస్ఫాక్షన్ లేదు మనకు. రైతులకు ఏదన్నా ఒక ఉపయోగపరంగా ఉండాలి, ఆర్గానిక్ ఫుడ్ ఇప్పుడు అందరు ఇస్తున్నారు, మనం కూడా ఏదో ఒకటి సొసైటీకి మంచి హెల్ప్, హెల్దీ ఫుడ్ అనేది అందివ్వాలి అని చెప్పేసి ఒక ఉద్దేశంతో మేము ఈ ఫీల్డ్ని ఎంచుకోవడం జరిగిందండి. దీంట్లోకి వచ్చే ముందు మేము ఎట్లాంటి రీసెర్చ్లు చేసామంటే, అంటే యుఎస్లో మనకు ఎట్లా చేస్తున్నారు, మన ఇండియాలో ఎలా చేస్తున్నారు ఈ ఈ బీ కీపింగ్ అనేది, అంటే వాళ్ళు ఎలాంటి మెథడ్స్ ఫాలో అవుతున్నారు, మన ఇండియాలో ఎంతమంది చేస్తున్నారు, బేసిక్గా ఎంతమంది చేస్తున్నారు, ఎంతమంది కన్జ్యూమ్ చేస్తున్నారు, అంటే మార్కెట్లో ఎంతవరకు నిజంగా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అనేది దొరుకుతుంది, అలాంటి రీసెర్చ్ అనేది చేయడం జరిగింది. చేసినప్పుడు అర్థమైంది ఏంటంటే మనకు టౌన్లలో సిటీస్లో ఉండే వాళ్ళకి ninety eight percent pure honey అయితే దొరకదు. సో అది ఉద్దేశించి మనం ఈ ఫీల్డ్ని ఎంచుకోవడం జరిగింది. రీసెర్చ్లో భాగంగా మేమేం చేసినామంటే మనం యూఎస్లో ఎట్లాంటి మెథడ్స్ ఫాలో అవుతున్నారు, ఎంత హైజీన్గా వాళ్ళ మెథడ్స్ ఉన్నాయి, ఎంతవరకు ఫ్లవర్ మీద డిపెండ్ అవుతున్నారు, అండ్ వాళ్ళ వెదర్ కండిషన్స్ ఎలా ఉన్నాయి, మన ఇండియాలో ఎంతవరకు ఇది సూటబుల్, మనం ఇలా చేస్తే ఎంతవరకు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అనేది ఇవ్వగలుగుతామని చెప్పేసి ఆ రీసెర్చ్ అనేది చేసి, అంటే మేము ఫస్ట్ ఎన్ఐఆర్డీలో పైడి రవీందర్ కుమార్ సార్ దగ్గర ట్రైనింగ్ అనేది తీసుకోవడం జరిగింది. తీసుకున్నాక మనకి ఎక్స్పీరియన్స్ కోసం అని ఒక ఫైవ్ బాక్సెస్ తోటి స్టార్ట్ చేసాం. ఫైవ్ బాక్సెస్ మనకి ఎక్స్పీరియన్స్ వచ్చింది. చాలా వరకు రీసెర్చ్ చేసాం, అంటే చాలా బుక్స్ చదివాము, చాలా వరకు తెలుసుకున్నాము. అంటే వీటి బీస్ ఏంటి, మెయిన్గా బీస్ గురించి తెలుసుకోవాలి ఇందులో. మెయిన్ మన honey కోసం కాకుండా బీస్ ఎలా పనిచేస్తున్నాయి, అది ఎంతవరకు హెల్ప్ఫుల్, అంటే ఒక ప్యాషన్ లాగా మేము చేస్తున్నాం అనమాట.
ఓకే
అంటే దీన్ని ఇష్టంగా, చా బీస్ అంటే చాలా ఇష్టంగా ప్యాషన్గా చేస్తున్నాము. దాంట్లోనే ఇంకా మనకు బై ప్రోడక్ట్స్ ఉంటాయి, honey ఉంటుంది, అన్నీ అన్నీ అందరికీ అవేర్నెస్ తేవాలి, అందరికీ అందివ్వాలి ఒక ప్యూర్ honey అనేది అని చెప్పేసి ఒక ఉద్దేశంతో మేము స్టార్ట్ చేసినాం అనమాట.
ఓకే అనుష గారు, మరి కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నటువంటి వాళ్ళు అంటే అంటే స్మాల్ స్కేల్లో అంటే ఎంత పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది?
ముందు ట్రైనింగ్ తీసుకోవాలండి. మనం ప్రొఫెషనల్గా బీ కీపింగ్ చెయ్యాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ట్రైనింగ్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ బీ కీపింగ్ నాలెడ్జ్ ఉంటేనే వాళ్ళు honey అనేది ఎక్స్ట్రాక్షన్ కానీ, ఆ బీస్ని ఎలా చూసుకోవాలి, వాటికి ఎలాంటి పోషకాలు అందివ్వాలి అన్నీ తెలుసుకొని మనము ఈ ఫీల్డ్లోకి ఎంటర్ అవ్వాలి. నేనైతే ఏం చెప్తా అంటే స్టార్టింగే ఎక్కువ పెట్టుబడి పెట్టకుండా ఒక ఫైవ్ బాక్సెస్ తోటి స్టార్ట్ చేయమని చెప్తాను. ఫైవ్ బాక్సెస్ అంటే ఒక బాక్స్ వచ్చేసి మనకు ఫైవ్ థౌజండ్ పడుతుంది. మనకు five boxes twenty five thousand, ఒక ఫైవ్ థౌజండ్ పైన ఎక్స్ట్రా మెటీరియల్ అవి తీసుకున్నా కూడా థర్టీ థౌజండ్లో ఒక ఒక నార్మల్ అన్ఎంప్లాయ్మెంట్ యూత్ కానీ, ట్రైబల్స్లో పీపుల్ కానీ, లేకపోతే ఒక లేడీ విలేజ్లో ఉండే లేడీస్ కానీ వీళ్ళు థర్టీ థౌజండ్ తోటి స్టార్ట్ చేయొచ్చు. చేసుకున్నాక వాళ్ళకి అర్థమైపోతుంది ఆ ఫైవ్ బాక్సెస్ తోటి అంటే మనం ఇది చేయగలుగుతామా లేదా.
బేసిక్గా ఏంటంటే ఇది మైగ్రేటరీ బిజినెస్ అండి, ఒక దగ్గర కూర్చొని చేసుకునేది కాదు. మనం ఖచ్చితంగా తిరగాలి, ఫ్లవర్ ఎక్కడుంటే అక్కడ పెట్టాలి బాక్సెస్, బీస్ని చూసుకోవాలి. ఆ ఫైవ్ బాక్సెస్ తోటి మీకు ఒక అవగాహన వచ్చింది, మనం చూసుకోలేస్తాం అంటే ఆ ఫైవ్ బాక్సెస్ తోటి honey తీయాలని కాదు, మనకు ఒక అవగాహన, ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది, మనం ఓకే తీసుకోలేస్తాము. అండ్ ఇంకొకటి వన్ ఇయర్ మొత్తం క్యాలెండర్ రాసుకోవాలి, ఫార్మర్ ఎక్కడెక్కడ ఏ పంటలు వేస్తున్నాడు, మనకి ఎంత డిస్టెన్స్లో ఉంది అంటే మనకు డిస్టెన్స్ పోతూ ఉంటే కూడా మనకు ఖర్చులు అనేవి పెరుగుతాయి.
పెరుగుతాయి.
సో మనం దగ్గర పట్లో ఎంతవరకు దగ్గరలో ఉంది ఆ ఫీల్డ్, దానివల్ల honey వస్తుందా రాదా, ఆ రీసెర్చ్ అనేది ముందు బేసిక్గా స్టార్ట్ చేసుకోవాలి. అంటే ఏ రైతు ఏ పంట వేస్తున్నాడు, ఆ పంటలో పెస్టిసైడ్స్ కొడుతున్నారా లేదా, కొట్టకపోతే దానివల్ల honey వస్తుందా లేదా. బేసిక్గా అందరు ఏమనుకుంటున్నారు అంటే ఫ్లవరింగ్ ప్లాంట్ ఉన్న దగ్గరల్లా honey వస్తుంది అనుకుంటారు, కానీ అది కాదండి. ఫ్లవరింగ్ ప్లాంట్ ఉన్న దగ్గర సీడ్ ఉన్న ఫ్లవర్కి honey అనేది వస్తుంది అనమాట, మంచి ప్రొడక్షన్ అనేది వస్తుంది. సో ఆ బేసిక్ నాలెడ్జ్ అనేది మనం ఒక క్యాలెండర్ లాగా రాసుకొని ప్రతి ఒక్క రైతు దగ్గర అంటే ఏ ఏ ఊర్లల్లో ఏ ఏ పంటలు వేస్తున్నారు అవన్నీ మనం రాసుకొని ఆ క్యాలెండర్ ప్రకారం మనం చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే ఓకే, మీతో మాట్లాడేందుకు కాలర్ ఉన్నారండి, జగ్గారావు వైజాగ్ నుంచి. జగ్గారావు గారు
నమస్కారం అండి.
నమస్తే అండి, మాట్లాడండి అనూష గారితోనే. మీ క్వశ్చన్ ఏంటో అడగండి.
అదే అదే నమస్కారం మేడం.
సార్ నమస్తే సార్.
అదే మాది అనకాపల్లి వైజాగ్ అండి మాది.
సార్ చెప్పండి.
అదే తేనెటీగలు పెంచుకుందాం అనుకుంటున్నానండి. మా ఆల్రెడీ చేపల చెరువు ఒకటి చిన్నది లీజుకి పెట్టుకున్నాము. అదొకటి మొక్కజొన్న వేసామండి.
ఓకే సార్
హలో,
చెప్పండి చెప్పండి.
సార్ చెప్పండి.
అదే మొక్కజొన్న వేసాం, దానికి అక్కడ పెట్టుకోవచ్చండి.
మొక్కజొన్నకి బీస్ అనేవి బతుకుతాయండి, కాకపోతే మనకు honey ప్రొడక్షన్ అనేది రాదు. సో బీస్ సర్వైవ్ అవ్వడానికి మాత్రం మీరు మొక్కజొన్న దగ్గర పెట్టుకోవచ్చు. కానీ ఇంకొకటి అండి, నేను ఆల్రెడీ చెప్పినట్టుగా మనం ఒక్క దగ్గర ఉండి చేసే బిజినెస్ కాదు. మనకు ఎక్కడ ఫ్లవరింగ్ ఉంటే మన బాక్సులు అనేవి అక్కడ పెట్టాలి. ఖచ్చితంగా తేనెటీగలకు ఫ్లవరింగ్ సోర్స్ అనేది ఉండాలండి. సో మొక్కజొన్నకి బతుకుతాయి, అంటే వాటికి సోర్స్ ఉంది, కాకపోతే honey అనేది దిగుబడి రాదండి.
ఓకే అనూష గారు, మీరు ఇంతకుముందు చెప్పినప్పుడు తేనెటీగలు అనేది మనం ఇంపార్టెంట్, అవి వాటిని సెలెక్ట్ వాటి సెలక్షన్ అనేది ఇంపార్టెంట్ అని చెప్పి చెప్పారు. అంటే ఎటువంటి తేనెటీగలు వీటికి ముఖ్యమండి?
అంటే మనకి ఇక్కడ ఫోర్ టైప్స్ ఆఫ్ బీస్ ఉంటాయండి. Apis mellifera, Apis cerana, Apis indica, Apis dorsata, ఈ ఫోర్ టైప్స్ ఉంటాయి. సో మనం ఎంచుకునేది ఎపిస్ మెల్లిఫెరానే ఎంచుకోమని చెప్తాం, ఎందుకంటే ఇది పెంచుకోవడానికి అనుగుణంగా ఉండేవి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎపిస్ సెరీనా ఉంది. సెరీనా ఏంటంటే అవి వలస వెళ్ళిపోయే లక్షణాలు ఉంటాయి అన్నమాట, అవి ఉండవు ఒక దగ్గర, పెంచుకోవడానికి అనుగుణంగా ఉన్నా కూడా అవి ఒక్కొక్కసారి వెళ్ళిపోతాయి. సో ఈ ఎపిస్ మెల్లిఫెరా దగ్గర అలా కాదండి, ఖచ్చితంగా ఇది పెంచడానికి అనుగుణంగా వలస వెళ్ళిపోయేవి ఉండవు అన్నమాట వాటికి. అండ్ ఇంకొకటి మనకు ప్రొడక్షన్ వైజ్ బాగుంటుంది, క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ, క్వాంటిటీ ఎక్కువ వస్తుంది, at the same time quality కూడా వాటికి మంచి క్వాలిటీ అనమాట. నేను చెప్పిన ఆల్రెడీ చెప్పినట్టు వాటికి ఎంజైమ్స్ ఉంటాయి, ఇన్వర్టేజ్, డయాస్టేస్, గ్లూకోజ్ ఆక్సిడేషన్. ఆ మూడు రకాల ఎంజైమ్స్ ఎప్పుడైతే ఆ నెక్టార్ తోటి కలుస్తుందో అప్పుడు ఆ honey అనేది క్వాలిటీ పెరుగుతుంది. క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ పెరుగుతుంది అనమాట. అంటే మనకి ఈ ఎపిస్ మెల్లిఫెరా బీస్ని ఎంచుకో, నేనైతే ఎపిస్ మెల్లిఫెరా బీస్ని ఎంచుకోమని చెప్తాను, క్వాంటిటీ కానీ క్వాలిటీ కానీ ఇవ్వడానికి honey క్వాలిటీ.
ముఖ్యంగా పెంచినాక ఎక్కడికి వెళ్ళవు, ఇక్కడే
ఎక్కడికి వెళ్ళవు, ఒక దగ్గరే ఉంటాయి.
ఓకే, ఇక ప్రాంతం అంటే ఏ ప్రాంతంలోనైనా ఇది పెంచుకోవచ్చా అండి?
ఏ ప్రాంతం క్లైమాటిక్ కండిషన్స్ అనేవి మన ఇండియా ఇండియన్ క్లైమేట్ అయితే మంచి సూటబుల్ అండి. సో ఏ ప్రాబ్లం ఉండదు. ఒకవేళ చలికాలం కానీ ఎండాకాలం కానీ తగిన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.
అండ్ సేంద్రియ పద్ధతిలో పెంచడం అని అంటారు కదా, ఇందులో కూడా సేంద్రియ పద్ధతి అట్లా ఉంటుందా అండి?
ఉంటుందండి. ఎట్లా అంటే మనం ఇప్పుడు ఆర్గానిక్ ఫార్మ్స్ వేసిన దగ్గరే పెడతాం. సో ఆర్గానిక్ ఫార్మ్స్ ఎప్పుడైతే పెస్టిసైడ్స్ కొడుతున్నారో పంటలకి, అప్పుడు ఖచ్చితంగా బీస్ అనేవి చనిపోతాయి.
అచ్చా,
చనిపోతాయి కాబట్టి మనము ఆర్గానిక్ ఫీల్డ్స్నే ఎంచుకుంటాం. సో దాన్నే మనం ఆర్గానిక్ honey అంటాం అన్నమాట.
ఓకే. అయితే ఫీల్డ్ ఎంచుకోవడమే ఇంపార్టెంట్.
ఫీల్డ్ ఎంచుకోవడం ఇంపార్టెంట్, అంతే.
ఫీల్డ్ అనేది ఆర్గానిక్ ఫామ్ అయి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇది సేంద్రియ పద్ధతి అయి ఉంటుంది.
ఆర్గానిక్ honey అంతే. అవును.
ఓకే, ఇక నాణ్యమైన ఒక క్వాలిటీ ఉన్నటువంటి తేనె రావాలి అంటే ఎటువంటి పద్ధతులు పాటించాలి?
మెయిన్ థింగ్ అండి, ఫ్లవరింగ్ సోర్స్ అనేది బాగుండాలి. ఇప్పుడు మనం ఒక యాభై బాక్సులు పెట్టినామంటే మనకి అట్లీస్ట్ ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ ఎకర్స్ అనేది ఫ్లవరింగ్ ఉండాలి కంటిన్యూస్గా. అంటే మనకి ఇప్పుడు మొగ్గ దశలో నుంచి పువ్వు దశ వరకు ఫార్టీ ఫైవ్ డేస్ అనేది టైం పీరియడ్. సో ఖచ్చితంగా ఆ ఆ ఫీల్డ్లో పెట్టినప్పుడు మనకు ఆ క్వాలిటీ అనేది దొరుకుతుంది. ఇంకొకటి ఏంటంటే మనం ఫ్లవరింగ్ అంటే సీడ్ ఫ్లవర్, సన్ఫ్లవర్ కానీ వామ కానీ నువ్వులు కానీ ఇలాంటివి సీడ్ ఉన్న ఫ్లవర్స్ ఏదైనా సరే మనకు పెట్టినప్పుడు మంచి ప్రొడక్షన్ అనేది వస్తుంది అనమాట.
ఓకే, ఇక రైతులకు వీటి వల్ల పరోక్షంగా ఎటువంటి లాభం ఉంటుందండి?
బేసిక్గా బీ కీపర్ కంటే కూడా రైతులకే మంచి మంచి లాభం అండి. పాలినేషన్ వల్ల వాళ్ళకి మంచి దిగుబడి అనేది వస్తుంది. అంటే క్వాలిటీ, సీడ్ క్వాలిటీ పెరుగుతుంది, వాళ్ళకి ప్రొడక్షన్ అనేది బాగా వస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ వామ ఉంది. వామ ఏంటంటే విచ్చుకునేటప్పుడు అది ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వాటికి ఏం మందులు కొట్టరు, వేసి వదిలేస్తారు. సో అప్పుడు ఏమవుతుందంటే పువ్వు విచ్చుకోకుండా వడలిపోతుంటుంది. వడలిపోయినప్పుడు సీడ్ అనేది రాదు. సో ఈ పాలినేషన్ జరగడం వల్ల పువ్వు విచ్చుకుంటుంది. ఒక అంటే ఒకదానిపై నుంచి ఈ తేనెటీగలు అనేది అన్ని పువ్వులు ఒక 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 తేనెటీగ వచ్చి నలభై లక్షల తే ఫ్లవర్స్ని టచ్ చేస్తూ వెళ్తుంది కాబట్టి మనకు ఆ పాలినేషన్ జరిగి ఆ ప్రొడక్షన్ అనేది ఎక్కువ అవుతుంది అనమాట. సో ఇప్పుడు మామూలుగా పుచ్చకాయ వేస్తారు, వాళ్ళకి చాలామంది నాకు కాల్ చే అంటే పువ్వు విచ్చుకోవట్లేదు, వడలిపోతుంది అంటే మనకి ఇప్పుడు ఎన్విరాన్మెంట్లో తేనెటీగలు అనేది కరువు అయిపోయినాయి, అంటే ఆ పాలినేషన్ జరగట్లేదు. సో అందుకనే మేము ఇది ఈ ఈ ఈ ప్రాసెస్ని ఎంచుకున్నాం అనమాట. అంటే మెయిన్గా ఫార్మర్కి బెనిఫిట్ ఉండాలి, వాళ్ళకి ప్రొడక్షన్ అనేది బాగా రావాలి. మనకి పువ్వు విచ్చుకోవడానికి ఏ ఏ మందులు కొట్టినా కూడా రాదండి, ఖచ్చితంగా పాలినేషన్ అనేది జరగాలి.
అవును.
సృష్టి డిపెండ్ అయిందే పాలినేషన్ మీద. సో ఫార్మర్కి ఎక్కువ బెనిఫిట్ ఇందులో.
ఓకే, ఇక అంటే ఈ పెంపకంలో ఎటువంటి సమస్యలు ఎదురవుతాయి?
ఆ, ఇందులో ఛాలెంజెస్ ఏంటంటే నేను ఆల్రెడీ చెప్పినట్టుగా మనం ఒక ముందు ఫ్లవరింగ్ సోర్స్ ఎంచుకోవాలి. ఫ్లవరింగ్ ఎక్కడ ఉంది అని అనుకున్నప్పుడు అక్కడికి వెళ్ళాలి. ఇంకొకటి మైగ్రేషన్ చేసేటప్పుడు లోడింగ్ అని అన్లోడింగ్ అని తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే బీస్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది, అదొకటి చూసుకోవాల్సి వస్తుంది. ఆ, ఇంకొకటి ఆ, మనకి అంటే ఫ్లవరింగ్ సోర్స్ ఎక్కడా లేదు అనుకున్నప్పుడు అట్లీస్ట్ మన గ్రౌండ్ ఫ్లవర్ ఉంటుంది ఫారెస్ట్ ఏరియాలలో, అక్కడైనా పెట్టుకోవచ్చు. సో ఇంకొకటి ఆ, మనకి ఎండాకాలం ఉన్నప్పుడు వాటికి కొంచెం నీడలో పెట్టడము, వాటికి కొంచెం తడిగా అంటే బస్తాలు పెట్టేసి కొంచెం వాటర్ జల్లి వాటికి కూల్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడం, అలాంటివి తగిన మెలకువలు పాటిస్తే దీంట్లో పెద్దగా లాస్ అయ్యేదేమీ ఉండదండి.
ఓకే, ఇప్పుడు ఎవరైనా కూడా ఆర్గానిక్ తేనెనే తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటారు, బట్ ఏది నమ్మశక్యంగా అయితే లేదు. అండ్ ఇంత ప్యూర్గా ఉన్నది, దీనికి సంబంధించి మార్కెటింగ్ అనేది ఏ విధంగా ఉంది, వాటికి సంబంధించి చెప్తారా?
సో ఇందులో మార్కెటింగ్ వచ్చేసరికి ఇప్పుడు ఇప్పుడున్న స్టేజ్లో అంటే మనం ఆల్రెడీ టూ ఇయర్స్ నుంచి ఒక పాండమిక్ స్టేజ్లో ఉన్నాము.
అవును.
దీంట్లో మనము హెల్త్ is important అని తెలుసుకున్నాం. సో దానికి ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి honey అనేది మెయిన్ సోర్స్ అనమాట. సో డైలీ మార్నింగ్ అందరూ చాలామంది ఇప్పుడు ninety eight percent people utilizing honey అనమాట. సో ఆ honey యూజ్ చేస్తున్నారు కాబట్టి అందరికీ అర్థమైపోతుంది. అంటే ఇప్పుడు నార్మల్గా బయట అడల్ట్రేటెడ్ ఇవి ఉన్నప్పుడు ఏమవుతుందంటే తేనె తీసుకున్నప్పుడు వాళ్ళకి థ్రోట్ ఇన్ఫెక్షన్స్ కానీ, కఫ్ కానీ, కోల్డ్ కానీ ఇలాంటివి స్టార్ట్ అవుతాయి. వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఏమనుకుంటారంటే అంటే బయట దొరికే అంటే మామూలుగా honey నాకు పడట్లేదేమో అని చాలామంది నాకు అలానే అన్నారు. కానీ ప్యూర్ honey ఎప్పుడైనా సరే హెల్త్కి డ్యామేజ్ అవుతుంది, హెల్త్ బెనిఫిట్ ఎక్కువ అవుతుంది. సో అట్లాంటివి దొరకట్లేదు అని అందరికీ అర్థమైంది. సో అప్పుడు ఏమవుతుందంటే లోకల్ బీ కీపర్స్ ఎక్కడున్నారు వాళ్ళ దగ్గర నుంచి honey డైరెక్ట్గా తీసుకోవడానికి, అంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మనీ is not important అనమాట, ప్యూరిటీ is important. So అట్లా ఉన్నప్పుడు మీరు తేనె తీస్తున్నారు అన్నప్పుడు వాళ్ళే వచ్చి డైరెక్ట్గా మీ దగ్గర తీసుకోవడానికి ముందుకు వస్తున్నారు చాలామంది. సో మార్కెటింగ్ అనేది ఇక్కడ పెద్ద ఇంపార్టెంట్, అసలు మనం చేయాల్సిన అవసరం. నేను వన్ ఇయర్ నుంచి చేస్తున్నాను మార్కెటింగ్ అనేది, నేను ఎప్పుడు చేయలేము.
ఓకే,
వర్డ్ ఆఫ్ మౌత్ తోటి వెళ్ళిపోయింది, పలానా వాళ్ళ దగ్గర మంచి తేనె దొరుకుతుంది, ప్యూర్ honey దొరుకుతుంది, వాళ్ళు తీస్తున్నారు, నమ్మకం.
ప్యూర్.
ఆ నమ్మకం మనం గనక నిలబెట్టుకోగలిగితే సరిపోతుందండి. మార్కెటింగ్ ఏం పెద్దగా అవసరం ఉండదు.
ఓకే, ఇప్పుడు వీటితోని తేనె కాకుండా అంటే రైతుకు పంట వేసేటువంటి రైతుకు ఉపయోగం ఉందని చెప్పారు. అంటే ఇది చేస్తున్నప్పుడు తేనె కాకుండా ఇంకా ఎటువంటి అదనపు ఆదాయం కానీ లేకపోతే అను అదనపు లాభాలు ఉంటాయా?
ఆ, ఉంటాయి. అదనపు లాభాలంటే ఇందులో బై ప్రొడక్ట్స్ చాలా ఉంటాయండి. Bees wax, bee pollen, propolis, venom, royal jelly, ఇవన్నీ వాటి బై ప్రోడక్ట్స్ అనమాట. మనం జర్మనీలో కంపేర్ చేసుకుంటే honey అనేది లీస్ట్ ప్రోడక్ట్ అక్కడ, మిగతా ప్రోడక్ట్స్కి మంచి డిమాండ్, మంచి బెనిఫిట్ కూడా ఉంటుంది, అంత మంచి మార్కెట్ కూడా ఉందన్నమాట.
ఓకే
సో అది మనకి ఇక్కడ అంత అవేర్నెస్ లేదు. సో మనం కనుక అది కనుక చెయ్యగలిగితే, అంటే బయట నుంచి కంట్రీస్ నుంచి మనం ఇంపోర్ట్ చేసుకోకుండా మనమే ఇక్కడ చేసుకోగలిగితే మంచి మార్కెట్ ఉంటుంది, వాటికే మంచి బెనిఫిట్స్. యాక్చువల్గా honey కంటే కూడా మనకు వాటి వల్లనే హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఇంకా.
ఓకే, అయితే ఇది పెట్టేటువంటి క్రమంలో అంటే పెట్టుబడి పెట్టి పెడుతూ ఉంటారు, అంటే కొత్త కొత్త కొంతమందిని మీరు స్మాల్ స్కేల్తో స్టార్ట్ చేయమన్నారు. అండ్ మీరు మీరు కూడా ఆల్మోస్ట్ ఫైవ్ బాక్సెస్తోనే స్టార్ట్ చేశారు కదా.
హ్మ్. హ్మ్.
అండ్ ఆ టైంలో మీరు ఎక్కువగా ఫేస్ చేసినటువంటి ఇబ్బంది దేన్ని అధిగమించారు, దేన్ని ఓవర్కమ్ చేశారు?
మెయిన్‌గా ఆహ్, ఫైవ్ బాక్సెస్ తోటి స్టార్ట్ చేసినప్పుడు మెయిన్‌గా మేము చేసిందేంటంటే ఫ్లవరింగ్ సోర్స్ ఎక్కడ ఉందని.
మన దగ్గర
అంటే మనకు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ బీ కీపర్స్ ఉంటే వాళ్ళ ద్వారా ఎళ్ళిపోతాం. కానీ ఇక్కడ అక్కడ ఇక్కడ ఎక్కువ లేరు. సో, మనకు అంటే మనం మన సొంతంగా మనం ఎళ్లి ఫార్మర్‌తో మాట్లాడి అక్కడ ప్లేస్ చూసుకొని, అంటే ఫోన్‌లలో చేసేస్తే కాదు ఇది. మనం పర్సనల్‌గా వెళ్ళాలి.
కావు
ఎక్క ఎంత దూరమైనా వెళ్ళాలి, చూసుకోవాలి ప్లేసు. కొంతమంది ఆహ్, అంటే ఇప్పుడు ఫార్మర్స్ కొంతమందేమో భయపడతారు. అమ్మో! అయి కుడతాయేమో మేము పెట్టనివ్వమని చెప్పేసి. కొంతమంది తెలిసిన వాళ్ళు మనకు ఓకే. ఆహ్, పెట్టుకోండి, వీటి వల్ల పాలినేషన్ మాకు బావుంటుంది అని చెప్పేసి పెట్టుకోమంటారు. కానీ పెట్టుకో వద్దు అన్న ఫ్లవరింగ్ సోర్స్ ఉంది కానీ ఫార్మర్ ఒప్పుకోవట్లే అన్నప్పుడు మేము వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం గానీ, వాళ్ళకి చెప్పడం ఆ ఆ టైము కొద్దిగా డిఫికల్ట్ అనిపించింది.
ఇబ్బంది పడ్డారు.
ఇంకొకటి మైగ్రేషన్. ఇక్కడ స్కిల్డ్ వర్కర్స్ ఉండరు. ఎవరిని రమ్మన్నా ఏమవుతుందంటే అది మామూలు వర్క్ అయితే ఎవరైనా వచ్చి చేస్తారు. ఈ కుడతాయి అనేసరికి ఎవరు ముందుకు రారనమాట.
అవును,
అమ్మో! ఈ కుడతాయి మేము పని చేయమని చెప్పేసి. అంటే అవి ఎత్తడం గానీ, దించడం గానీ అలాంటివి చేసుకోవాలి కాబట్టి అక్కడ కూడా కొంచెం మేము ప్రాబ్లమ్ ఫేస్ చేసి ఏమైందంటే మనమే సొంతంగా వర్కర్‌ని కొంచెం ఎడ్యుకేట్ ట్రైనింగ్ ఇచ్చుకొని మనం సొంతంగా అట్లా చేసుకోవడం స్టార్ట్ చేసినాం అనమాట. అంటే ఇక్కడ ఎవ్వరు లేరు బేసిక్‌గా. ఆహ్, మనకు ఆల్రెడీ ఉన్న వాళ్ళైతే పలానా రోజు ఇక్కడికి రండి మనం చేద్దాం ఇక్కడ వర్క్ ఉంది అంటే వస్తారు.
పెడదాము.
కానీ ఆ స్కిల్డ్ వర్కర్ లేరనమాట ఇక్కడ. సో, అదొకటి కొంచెం టఫ్ అయింది మాకు.
ఓకే, మీతో మాట్లాడేందుకు కాలర్ ఉన్నారండి, లక్ష్మీనారాయణ గుంటూరు నుంచి. లక్ష్మీనారాయణ గారు
నమస్తే మేడం.
నమస్తే అండి, మాట్లాడండి అనుష గారితో.
ఈ తేనెటీగలు పెట్టెలు ఎన్ని ఎన్ని పెట్టెలు స్టార్ట్ చేసుకోవాలి దాన్ని?
సార్ నమస్తే సార్. ఆహ్, ఫైవ్ బాక్సెస్ తోటి స్టార్ట్ చేసుకోమని చెప్తాం సార్ మేము. ఫైవ్ బాక్సెస్ తోటి స్టార్ట్ చేసుకుంటే మీకు ఒక ఎక్స్‌పీరియన్స్ అనేది వస్తుంది. వాటి వల్ల అంటే మనకి ఎంతవరకు మనం చేయగలుగుతాం అనేది మనకొక నమ్మకం కుదురుద్ది. సో, దాని తర్వాత మనము పెట్టుబడి అనేది పెట్టొచ్చు సార్ దాంట్లో.
ఓకే, అండ్ అంటే తేనెటీగలు అనగానే ఎవరికైనా ఫస్ట్ వచ్చే ఆలోచన నిజంగా కూడా కుడు కుడతాయని.
కుడతాయి. హ్మ్. హ్మ్.
అంటే మరి వా దా దాన్ని ఎలా అధిగమిస్తారు, దాన్ని ఎలా ఓవర్కమ్ చేస్తారు, అంటే ఎటువంటి పద్ధతులు ఉంటాయి?
అంటే బేసిక్‌గా అవి వాటంతట అవి వచ్చైతే కుట్టవండి. ఆహ్, మనమేమన్నా హార్మ్ చేస్తున్నాము అని అంటే లైక్ వాటికి అర్థమైనప్పుడే కుడతాయన్నమాట మనల్ని. ఇంకోటి ఈవినింగ్ సిక్స్ తర్వాత మార్నింగ్ సిక్స్ లోపు బాక్సెస్ అనేది ఓపెన్ చేయకూడదు. సిక్స్ తర్వాత మనం ఓపెన్ చేసినా ఏమనవు. బట్ సిక్స్ లోపు గనుక ఓపెన్ చేయడం గానీ అలాంటివి చేస్తే ఖచ్చితంగా కుడతాయి. అంటే మనం ఏం చేయకున్నా కుడతాయి. అండ్ నార్మల్‌గా మనం ఫీల్డ్‌లో ఉన్నప్పుడు మనం అటు ఇటు తిరుగుతున్నప్పుడు కూడా ఏం కుట్టవు. ఆహ్, ఏమన్నా చేస్తున్నాము అనుకున్నప్పుడే కుడతాయన్నమాట.
ఒకటి కుట్టింది అనుకోండి, ఇమీడియట్గా మనం ఆ ప్లేస్లో ఏదన్నా వేరే అప్లై చేస్తే ఇంకా వేరే అటాక్ చేయడానికి ఛాన్స్ ఉండవు అనమాట. ఎందుకంటే ఒకటి కుట్టినప్పుడు ఆ స్మెల్ అనేది ఉంటుంది వాటికి, మిగతావి కూడా అటాక్ చేయడానికి ఆ బాక్స్లో ఉన్న బీస్ కూడా ఏమైతే అంటే మన మన బీ వెళ్ళి కుట్టింది అంటే అదేదో హార్మ్ చేయడానికి వచ్చిండ్రు మన మీదకి అని చెప్పి అవన్నీ అటాక్ చేయడం స్టార్ట్ చేస్తాయి. సో అప్పుడు ఒకటి కుట్టినప్పుడు ఇమీడియట్గా ఆ ప్లేస్లో కనుక మనం ఏదైనా అప్లై చేసుకోవడం కానీ ఎలాంటి స్మెల్ రాకుండా చూసుకుంటే అవేం కుట్టవు. ఇంకొకటి కుట్టినా కూడా ఇది చాలా బెనిఫిట్ అండి, ఇమ్యూనిటీ పవర్ చాలా పెరుగుతుంది.
అవును.
ఎపిథెరపీ అని చెప్పేసి ఆల్రెడీ ఉన్నాయి మన దగ్గర. ఆర్థరైటిస్ పేషెంట్స్కి కానీ, పెరాలసిస్ ఉన్న వాళ్ళకి, ఏమన్నా న్యూరో సంబంధించిన డిసీజెస్ ఉన్న వాళ్ళకి కూడా కుట్టినప్పుడు వాళ్ళకి మంచి బెనిఫిట్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కేరళలో పాయింట్స్ పెడతారు, ఎక్కడెక్కడ కుట్టిస్తే ఆ ఆ పేషెంట్కి మంచిది అని చెప్పేసి ఆ పాయింట్ పెట్టించుకొని వచ్చి ఇక్కడ మన దగ్గర కుట్టించుకుంటారు, మంచిది కుడితే. కాకపోతే లిమిట్
అదొక లిమిటేషన్ ఉంటుంది, పర్టికులర్ పాయింట్ ఉంటుంది, అలా అయితేనే లాభమేమో.
అట్లేం లేదు. ఎన్ని కుట్ అంటే ఒక్కొక్కసారి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి నార్మల్గా ఇప్పుడు సైనటైస్ కానీ సైనస్ కానీ అట్లాంటివి ఉన్న వాళ్ళకి వాళ్ళకి కొంచెం ప్రాబ్లం అవుతుంది. రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకి కొంచెం ఏమైనా చెప్పలేము హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి. బట్ నార్మల్గా అయితే ఏం కాదండి.
ఓకే, కాలర్ ఉన్నారండి మీతో మాట్లాడేందుకు, అశోక్ సూర్యాపేట జిల్లా నుంచి. అశోక్ గారు,
మేడం.
అశోక్ గారు మాట్లాడండి, మీ క్వశ్చన్ ఏంటో అడగండి.
మేము కొత్తగా ప్రొడక్షన్ పెట్టాలనుకుంటున్నాం. ఎట్లా, ఎక్కడ ఏరియా అని, మా ఏరియాలో ఏమన్నా పాసిబుల్ ఉంటుందా అని.
సార్ నమస్తే సార్.
మేడం చెప్పండి.
సార్ సూర్యాపేట నుంచా మీరు?
సూర్యాపేట నుంచి మేడం.
కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకుంటే ఫస్ట్ మనం బీ కీపింగ్ ట్రైనింగ్ అనేది తీసుకోవాలి సార్. ట్రైనింగ్ తీసుకున్నాకనే మీరు స్టార్ట్ చేసుకోవాలి. ఇంకోటి మనకు ఎక్కడ సోర్స్ ఉందనేది ముందు మనం రీసెర్చ్ చేసుకోవాలి. చేసుకొని మనం ఫైవ్ బాక్సెస్ తోటి, నేను ఆల్రెడీ చెప్పినట్టుగా ఫైవ్ బాక్సెస్ తోటి కనుక మనం చేసుకోగలిగితే తర్వాత మీరు ఎక్కువ బాక్సెస్ అనేవి పెట్టుకోవచ్చు సార్.
ఓకే, అండ్ చాలా మందికి కూడా అంటే మీరు అంటే మౌత్ పబ్లిసిటీ, మౌత్ టాక్తోనే అందరికీ తెలిసింది, నా మీకైతే ఏమి ఇబ్బంది లేదు అన్నారు. బట్ ఈ విషయంలో చాలా మందికి ఖచ్చితంగా మార్కెటింగ్ అనేది చాలా ఇబ్బందికరంగానే ఉంటుంది సిచ్యువేషన్. మొదట్లో స్టార్టింగ్లో చాలా మందికి తెలియకపోవడం, మన నైబర్స్కి అండ్ రిలేటివ్స్కి మాత్రమే తెలిసి ఉండి ఉంటుంది. అండ్ ఆ టైంలో దీన్ని ఇంప్రూవ్ చేయడానికి మీరు ఏమైనా టెక్నాలజీ వాడుకున్నారా? అంటే జనాల దగ్గరికి చేరవేయడానికి ఏమైనా ఆలోచించారా?
నార్మల్గా మేము అయితే నార్మల్గా ఇచ్చినప్పుడు వాళ్ళు ముందు మెయిన్గా మనము క్వాలిటీ అనేది ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఇచ్చినప్పుడు వాళ్ళే ముందుకొచ్చి చెప్తారు, ఇంకో పది మందికి వాళ్ళు చెప్తారు పలానా వాళ్ళ దగ్గర ప్యూర్ honey దొరుకుతుంది అని చెప్పేసి. ఇంకోటి మేము యూజ్ చేసిన టెక్నాలజీ అయితే పెద్దగా మార్కెటింగ్ మీద ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టలేదండి. నార్మల్గా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వీటితోటి సోషల్ మీడియాతోటి వెళ్ళిపోయాము.
ఒక ఒక ఒకళ్ళు ఎవరైనా టేస్ట్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఇంకో పది మందికి చెప్పడం, ఆ పది మంది ఇంకొక పది మందికి చెప్పడం, అలా అలా వెళ్ళిపోయింది మా మార్కెటింగ్ అయితే. ఎవరికి కూడా ఈ విషయంలో మాత్రం అంటే మనం ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోవాలి, మన ప్రొ మన ప్రొడక్షన్ అనేది అంటే మనం ఎంత క్వాలిటీగా ఇస్తుంటే అంత మంచి రెస్పాన్స్ అనేది మనకు వస్తుంది. అంటే మనం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఇస్తే కనుక మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళే మన దగ్గర వచ్చి తీసుకుంటారండి.
ఓకే, ఇప్పుడు తేనె తేనె తీసిన తర్వాత అండ్ ప్యాకింగ్ వరకు వెళ్ళేటువంటి క్రమంలో అది చాలా చక్కగా కనిపించాలి, చాలా ప్యూర్గా కనిపించాలి. అండ్ ఈ మధ్యలో ఎటువంటి ప్రాసెస్ ఉంటుంది, దాన్ని ఎలా చేస్తారు? అండ్ మీ దగ్గర అంటే ఎంతమంది వర్క్ వర్క్ చేస్తున్నారు?
అంటే బేసిక్గా మనం ఏంటంటే మనం మెయిన్ హైజీన్ అనేది ఇంపార్టెంట్ అండి. మనం తీసుకునేటప్పుడు ఎంత మంచిగా తీసుకోవాలి అని అని మనం ఇంట్లో చేసినప్పుడు అనుకుంటామో, మనం వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడు కూడా అదే హైజీన్ అనేది మెయింటైన్ చేయాలి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మాత్రం ఖచ్చితంగా శానిటైజేషన్, మాస్క్ ఇవన్నీ కంపల్సరీ. ఇంకోటి ఫుడ్ దగ్గర మనం ప్యాకింగ్ చేసినప్పుడు చాలా నెసెసరీ స్టెప్స్ అనేది తీసుకోవాల్సి వస్తుంది. సో మనకు వర్కర్స్ వచ్చేసి మాకు బీకి ఫామ్ దగ్గర మాత్రం ఒక ఇద్దరు ఉంటారండి. అండ్ మనము ఎక్స్ట్రాక్ట్ చేసినప్పుడు ఒక సిక్స్ మెంబర్స్ అలా తెప్పించుకుంటాము. నెక్స్ట్ మన ప్యాకింగ్ అప్పుడు ఒక ఇద్దరు ఉంటారు.
ఓకే
ప్యాకింగ్ చేయడానికి ఇద్దరు ఉంటారు. చాలా నెసెసరీ స్టెప్స్ యూజ్ చేసి ఏదైనా సరే ఇప్పుడు గ్లాస్ బాటిల్ ఉంటే ఖచ్చితంగా దాన్ని స్టెరిలైజ్ చేయాలి. స్టెరిలైజ్ చేసినాకనే మేము ఆ honey అనేది ఫిల్టర్ చేసి అందులో ప్యాకింగ్ అనేది జరుగుతుంది అనమాట. చాలా హైజీన్గా చేస్తేనే మనం అంత ప్యూరిటీ అనేది ఇవ్వగలుగుతాం ఎవరికైనా.
ఓకే, కాలర్ ఉన్నారండి. వెంకట్రామరెడ్డి రంగారెడ్డి జిల్లా నుంచి ఉన్నారు. వెంకట్రామరెడ్డి గారు
నమస్తే మేడం.
నమస్తే అండి. మాట్లాడండి అనుష గారితో, మీ క్వశ్చన్ ఏంటో అడగండి.
అనుష గారు good morning.
Good morning sir.
నేను రంగారెడ్డి నుండి మాట్లాడుతున్నా.
సార్ చెప్పండి.
ఫస్ట్ ఇది ట్రైనింగ్ ఎన్ని రోజులు ఉంటుంది, ఎక్కడ నుండి తీసుకోవాలి ఫస్ట్ క్వశ్చన్. సెకండ్ వచ్చి మీరు ఐదు బాక్సులు అని చెప్పారు. ఇంకోటి మనకు ఇక్కడ మాకు తోటలు విరివిగా ఉన్నాయి, కాకపోతే ఏంటంటే ఈ పెస్టిసైడ్ వేస్తారు కదా, అట్లాంటప్పుడు ఎటువంటి సమస్యలు, ఐదు కిలోమీటర్ల వరకు ఇది తిరిగేసి వస్తుంది అన్నారు కదా, అప్పుడు పెస్టిసైడ్ కొడతారు కదా, అట్లాంటప్పుడు ప్రాణహాని ఏముండదా వాటికి?
ఫస్ట్ అండి ముందు మనకి బీ కీపింగ్ ట్రైనింగ్ అనేది స్టార్ట్ చేసుకో అంటే ఒక సిక్స్ డేస్ ఉంటుంది. థియరీ కానీ ప్రాక్టికల్ కానీ వాళ్ళకి ఆ ఇన్స్ట్రుమెంట్ నాలెడ్జ్ కానీ బీ కీపింగ్ నాలెడ్జ్ కానీ ఖచ్చితంగా తీసుకోవాలి. కాబట్టి ఒక సిక్స్ డేస్ మినిమం ట్రైనింగ్ అనేది ఉంటుంది. సిక్స్ డేస్ తర్వాత మనం బాక్సెస్ సార్ చెప్పినట్టు మనం సొంత ఫామ్ ఉన్నప్పుడు పెస్టిసైడ్స్ కొడుతున్నారు అన్నప్పుడు మాత్రం అక్కడ అనుగుణం కాదు. పెస్టిసైడ్స్ కొడితే ఏంటంటే ముందు బీస్ చనిపోతాయి, బీస్ అనేది చనిపోతాయి అన్నమాట. సో అందుకని పెస్టిసైడ్స్ కొట్టందే ఎంచుకుంటే బెస్ట్. మన చుట్టుపక్కల కొడుతున్నారు, మన ఫామ్లో కొట్టట్లేదు అనుకున్నప్పుడు మాత్రం అది అనుగుణమైన ప్లేస్ కాదండి. చుట్టుపక్కల అంటే టూ కిలోమీటర్స్ వరకు పెట్టకుండా కొట్టకుండా ఉండే ఫామ్ ఎంచుకోవడం బెస్ట్.
ఓకే, thank you అండి. తేనెటీగల పెంపకం ఏ- ఏ విధంగా చేస్తే లాభదాయకంగా ఉంటుంది అండ్ కొత్తగా చేయాల్సినటువంటి వాళ్ళు ఆ, ఎంత పెట్టుబడితో దీన్ని స్టార్ట్ చేసుకోవాలి, ఏ విధంగా ట్రైనింగ్ ఉంటుంది, చాలా చక్కగా వివరించారు అనుష గారు. Thank you very much.
Thank you అండి.